మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త, DA పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఉద్యోగులకు పండుగ కానుక, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు పండుగ కానుక వచ్చేసింది. వారికి DA పెంపుపై ఉన్న సందేహాలపై క్లారిటీ అయితే వచ్చేసింది. ఏకంగా వారికి 3% పెంపు ఇస్తున్నట్లు తెలుస్తుంది. తాజా AICPI సూచి డేటా ప్రకారం కేంద్ర ఉద్యోగుల DA 55% నుంచి 58%కి పెరుగుతుంది. ఈ పెంపు జూలై 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. అంటే ఉద్యోగులకు ఎరియర్స్ రూపంలో కూడా డబ్బులు అయితే వస్తాయి అని తెలుస్తుంది. అయితే దీనివల్ల అయితే కోటి మందికి అయితే లాభం అయితే జరుగుతుంది. భారతదేశంలో కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లు ఉన్నారు. ప్రతి దివాళీ లేదా దసరా పండుగకు సీజనల్లో DA పెంపును ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఈ ప్రకటన కోసం ఉద్యోగులు, పెన్షన్దారులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే 3% పెంపును ఇప్పుడు ప్రకటించడం వల్ల జీతంలో పెరుగుదల అధికంగానే ఉంటుంది. కాబట్టి ఉద్యోగులకు ఎంతో మేలు జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే జీతాలు ఎక్కువ. ప్రతి ఏడాది DA పెంపు వల్ల మరింతగా జీతాలు అయితే పెరుగుతూనే ఉంటాయి. ఏడవ వేతన సంఘం ప్రభుత్వ వర్గాలు చెబుతున్న సమాచారం ప్రకారం 3% పెంపుకు ఇప్పటికే కేబినెట్ ఒప్పుకుంది. ఈ పెంపుకు సంబంధించిన అధికార ప్రకటన అక్టోబర్లో జరిగే కేబినెట్ సమావేశంలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ పెంపు ఈ ఏడాది జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి ఉద్యోగులకు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల ఎరియర్స్ కూడా రాబోతున్నాయి అన్నీ ఒకటేసారి అన్నమాట. మరి ఎంత పెరుగుతుంది ఏంటి అనేది చూసినా 3% DA పెరిగిందనంతన ఎంత జీతం పెరుగుతుందని ఎంతోమంది లెక్కలే వేస్తారు. అయితే 18,000 రూపాయల జీతం వచ్చే వ్యక్తికి నెలకు 540 రూపాయలు పెరుగుతుంది. అదే ఏడాదికైతే 6,480 రూపాయల వరకు పెరుగుతుంది. ఇక లక్షల్లో జీతాలు ఉన్న వారికి మరింత ఎక్కువగా DA అయితే పెరుగుతుంది. తద్వారా వారి జీతం కూడా పెరుగుతుంది. మరి పెన్షనర్లకు ప్రయోజనం, లెవెల్ 1లో నెలకు 56,900 ప్రాథమిక జీతం ఉన్నవారికి నెలకు 1,707 వరకు జీతం పెరుగుతుంది. అదే సంవత్సరానికి అయితే 20,484 పెరుగుతుంది. మొత్తం మీద 3% DA పెంపు అనేది ఎన్నో కుటుంబాలకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.